TDP సీనియర్ నాయకులు నోరు చేసుకుంటున్నారు. ఆవేశానికి, ఆక్రోశానికి గురవుతున్నారు. దీంతో ఎంత మాట అంటే అంత మాట అనేస్తున్నారు. దీంతో పార్టీకి మచ్చలు మరకలు పడే పరిస్థితి వస్తోంది. గత వైసీపీ సర్కార్ను ప్రజలు చీదరించుకునేందుకు, చిత్తు చిత్తుగా ఓడించేందుకు ఈ నోటి దూలతనం కూడా కారణమనే విషయం తెలిసిందే. ఇక ఇప్పుడు భారీ విజయం దక్కించుకున్న కూటమి నాయకులు కూడా అదే బాట పడితే ఎలా, వారిలాగానే నోరు చేసుకుంటే ఎలా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఆవేశాన్ని, ఆక్రోశాన్ని కట్టడి చేసుకుని ముందుకు సాగితే ప్రజల మన్ననలు మరింతగా చూరగొనే అవకాశం ఉందని చెబుతున్నారు. టీడీపీ సీనియర్ నాయకుడు, స్పీకర్ రేసులో ఉన్నట్టుగా ప్రచారం జరుగుతున్న నర్సీపట్నం ఎమ్మెల్యే Ayyannapatrudu తాజాగా అధికారులపై నోరు చేసుకున్నారు. మున్సిపల్ అధికారులపై అనలేని మాటలతో ఆయన విరుచుకుపడ్డారు. తాజాగా తన నియోజకవర్గం నర్సీపట్నం నుంచి విజయవాడకు వస్తున్న క్రమంలో ఆయన ఒకచోట కారును ఆపారు. ఈ సమయంలో మున్సిపల్ అధికారులను అక్కడకు పిలిపించారు. రహదారులు, కాల్వలు బాగోలేదంటూ వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో ఆయన బూతులు ప్రయోగించారు. ఇవన్నీ వీడియోలుగా మారి ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఇక టీడీపీ మరో సీనియర్ నాయకుడు, ప్రస్తుత వ్యవసాయ శాఖ మంత్రి Atchemnaidu కూడా నోరు చేసుకున్నారు. తన సొంత నియోజకవర్గంలో జరిగిన కార్యక్రమంలో కార్యకర్తలను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. ఈ సమయంలో ఆక్రోశం ప్రదర్శించారు. గత వైసీపీ పాలనలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు అణచివేతకు గురయ్యారన్న ఆయన ఇప్పుడు మాత్రం కార్యకర్తలు భయపడాల్సిన అవసరం లేదని తేల్చి చెప్పారు. ఇంతవరకు బాగానే ఉన్నా ఇక్కడే ఆక్రోశంలో నోరు జారారు. టీడీపీ బిళ్ల పెట్టుకుని ఆఫీసులకు వెళ్ళండి, అధికారులు మీకు కుర్చీ వేసి టీ ఇచ్చి మీకు పనులు చేస్తారు. అలా చేయకపోతే ఆ అధికారులకు ఎలాంటి గతి పడుతుందో వారే చూస్తారు అంటూ వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు కూడా మీడియాలో హల్చల్ చేశాయి. దీంతో టీడీపీ నాయకులు కూడా ఇలా వ్యవహరిస్తే ఎలా అంటూ విమర్శలు వస్తుండడం గమనార్హం. పార్టీ అధికారంలోకి వచ్చిందనే భావన ఉన్న, గత కాలపు ఆవేదన ఉన్న సీనియర్లు, బాధ్యతాయుత పదవుల్లో ఉన్నవారు ఇలా గాడి తప్పి నోరు జారితే ఎలా అనేది వాస్తవం. మరి వీరు తమను తాము కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది.